చెరుకుకు ప్రత్యామ్నాయంగా షుగర్ బీట్ను అభివృద్ధి చేసిన telangana ప్రొఫెసర్కు బంగారు పతకం. చెరుకుకు ప్రత్యామ్నాయంగా ఇది ఫోటో. జహీరాబాద్. చెరుకుకు ప్రత్యామ్నాయంగా పరిశోధనలు చేసి షుగర్ బీట్ను, చక్కెర దుంప షుగర్ బీట్ నూతన వంగడాన్ని అభివృద్ధి చేసిన సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం బసంత్పూర్ ప్రొఫెసర్, వ్యవసాయ పరిశోధన కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ విజయ్ కుమార్కు అరుదైన గౌరవం లభించింది. ఇది ఆ పంట షుగర్ బీట్. శుక్రవారం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి పట్టణంలో South Indian sugar cane and sugar technologist association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శాస్త్రవేత్త డాక్టర్ విజయ్ కుమార్ను టెక్నాలజిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు చెన్నప్పన్ ఉత్తమ బంగారు పతకం గోల్డ్ మెడల్తో పాటు ప్రశంసా పత్రాన్ని అందజేశారు. దక్షిణ భారతదేశంలోని పాండిచ్చేరి, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రాలకు చెందిన చెరకు శాస్త్రవేత్తలు చెరకు పంట సాగులో నూతన వంగడాలు అభివృద్ధి చేసేందుకు చేసిన పరిశోధనలను గుర్తించి వారికి ఉత్తమ పురస్కారాలు అందజేస్తున్నారు. ఇందులో భాగంగా మన రాష్ట్రానికి చెందిన డాక్టర్ విజయ్ కుమార్ షుగర్ బిట్ నూతన వంగడానికి బంగారు పతకాన్ని అందజేసి సత్కరించారు. బంగారు పతకం అందుకోవడం సంతోషంగా ఉందని, తనపై బాధ్యత మరింత పెరిగిందని అన్నారు. రానున్న రోజుల్లో చెరుకు రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులు, నూతన వంగడాలను అందించేందుకు నిరంతరం కృషి చేస్తానని విజయ్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో న్యూఢిల్లీ చెందిన sugar technologist association chairman Sujit Avasthan, ఆయా రాష్ట్రాలకు చెందిన శాస్త్రవేత్తలు తదితరులు పాల్గొన్నారు. ఇది నమస్తే telangana లో ఉన్న వార్త. మన ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మన దోస్తులందరికీ వాట్సాప్లో, ఫేస్బుక్లో షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
hyderabad బెంగళూరు మధ్య బుల్లెట్ రైలు ఇవ్వాలని కేంద్రాన్ని కోరాం: రేవంత్ రెడ్డి. hyderabad నగరం శరవేగంగా అభివృద్ధి చెందుతోందని telangana సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఢిల్లీలో నిర్వహించిన ఓ సదస్సులో ఆయన పాల్గొని మాట్లాడారు. 2047 నాటికి telangana ప్రాధాన్యత రంగాలను వివరించారు. రాష్ట్ర సుస్థిరాభివృద్ధికి ప్రైవేటు రంగం మద్దతు గురించి తెలిపారు. అభివృద్ధి కోసం telangana రైజింగ్ 2047 రూపొందించుకున్నట్లు చెప్పారు. hyderabad లో కోటి మందికి పైగా ప్రజలు నివసిస్తున్నారు. నగరంలో RRR కూడా నిర్మిస్తున్నాం. ప్రస్తుతం 70 కిలోమీటర్లు ఉన్న వచ్చే ఐదేళ్లలో ఆ సంఖ్యను 15 లక్షలకు పెంచాలనేదే మా లక్ష్యం. గుజరాత్లోని సబర్మతీ తీరంలా మూసీ తీరాన్ని అభివృద్ధి చేస్తాం. దీనికోసం మూసీ రివర్ ఫ్రంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేశాం. కాలుష్య కారక పరిశ్రమలను hyderabad వెలుపలకు తరలిస్తున్నాం. ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహిస్తున్నాం. ప్రణాళికాబద్ధమైన అభివృద్ధికి ఫ్యూచర్ సిటీని నిర్మిస్తున్నాం. విమానాశ్రయం నుంచి ఫ్యూచర్ సిటీకి కనెక్టివిటీ ఏర్పాటు చేస్తాం. విమానాశ్రయం నుంచి ఫ్యూచర్ సిటీకి. hyderabad బెంగళూరు మధ్య బుల్లెట్ రైలు ఇవ్వాలని కేంద్రాన్ని కోరాము. telangana గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ ఉత్పత్తులను ప్రోత్సహిస్తాం. డ్రగ్స్ కట్టడిలో మా రాష్ట్ర పోలీసులు దేశంలోనే నంబర్ 1గా ఉన్నారు. అబ్బా, మొన్ననే మహారాష్ట్ర పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ telangana లో ఉప్పల్లా చర్లపల్లిలో దొరకబట్టిండ్రు డ్రగ్స్ తయారు చేసేటోళ్ళని. మన telangana పోలీసులకు దొరకలే. 2034 కల్లా ట్రిలియన్ డాలర్ల, 2047 కల్లా 3 ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మారాలనేది మా లక్ష్యం. దేశ జీడిపిలో 10% telangana నుంచే రావాలనేది మా ధ్యేయం అని రేవంత్ రెడ్డి తెలిపారు. ఇప్పుడు మొన్న ఉప్పల్ల డ్రగ్స్ దొరికినాయి కదా, మిఫిడ్రోనో ఏదో ఉంది, ఆ మహారాష్ట్ర పోలీస్ అయినా ఆ కంపెనీలో పోయి ఒక లేబర్గా పనిచేసి ఆ కంపెనీలో తయారయ్యేది డ్రగ్సా ఏందనేది మొత్తం కనుక్కొని ఒక నెల రోజులు దాంట్లో మొత్తం అన్నీ తెలుసుకొని మళ్ళీ అప్పుడు మహారాష్ట్ర పోలీసు వాళ్ళకి చెప్పి తీసుకొచ్చి అదంతా బట్టబయలు మొత్తం బయటకు వచ్చింది వార్త. మన telangana పోలీసులకు మనకేం తెలియదు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన దోస్తులు సోషల్ మీడియాలో షేర్ చేయండి. కొత్త వారందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.